అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు గురువారం మైనార్టీ నాయకుల ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మైనార్టీ నాయకులు కో ఆప్షన్ మెంబర్ మొయినుద్దీన్, పట్టణ convener Hussain Peera, Waqf board member Fayaz, యువ నాయకుడు షఫీ మాట్లాడుతూ మతతత్వ బీజేపీతో పొత్తు పెట్టుకున్న టిడిపికి ఓటు వేస్తే దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి వరప్రసాదమైన నాలుగు శాతం రిజర్వేషన్లు కోల్పోవాల్సి వస్తుందని ముస్లిం మైనారిటీ నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు.
ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం, గత ఐదు సంవత్సరాల నుండి మన జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ముస్లిం సోదరులకు కలిగిన లాభాల గురించి మరియు రాబో కాలంలో మన జై జగన్, జై జగన్, జై జగన్, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం, గత ఐదు సంవత్సరాల నుండి మన జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ముస్లిం సోదరులకు కలిగిన లాభాల గురించి మరియు రాబో కాలంలో మన జగనన్న గారికి మరియు వెంకటరామరెడ్డి గారికి, ఎంపీ గారికి ఓట్లు వేయడం కోసము అందరికీ ఇక్కడ మన సమావేశమై జరగడం జరిగింది. ముస్లిం సమాజానికి అభివృద్ధికి మన జగనన్న గారు డీబీటీ కింద దాదాపు ముప్పై నాలుగు లక్షల పదిహేడు వేల నూట తొంభై తొమ్మిది రూపాయలు లబ్ధిదారులకు డైరెక్ట్ ఖాతాలో మన ముస్లిం సోదరులకు పదకొండు వేల ఎనిమిది తొమ్మిది ఎనిమిది ఎనిమిది వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు జమ చేయడం జరిగింది. అలాగే మన ప్రభుత్వం ఐదు సంవత్సరాలలో ముస్లిం సోదరులకు, ముస్లిం కుటుంబాలకు డైరెక్ట్గా ఒక మన హజ్జుకు పోవడానికి కోసము మన ముస్లింలు జీవితంలో ఒకసారైనా హజ్ పోవాలనే అభిప్రాయంతో హజ్కి పోతారు. అలాంటి దానికి మన కేంద్ర ప్రభుత్వము హజ్ సబ్సిడీ తీసేసింది. అలాంటి తప్పుడు అలాంటప్పుడు మన జగనన్న గారు కలగజేసుకొని ఒక్కొక్క హజ్ యాత్రికునికి ఎనభై వేల రూపాయలు డైరెక్ట్గా ఇవ్వడం జరిగినది. దీనివల్ల దాదాపు ఐదు కోట్ల యాభై రెండు లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందించడం జరిగింది. ఒక వెయ్యి నూట అరవై నాలుగు మంది హజ్ యాత్రికులకు పోయిన సంవత్సరం ఇలా చేయడం జరిగింది. రాబో కాలంలో కూడా మన జగనన్న గారు ఇలాగే కొనసాగిస్తారని మేమంతా భావిస్తున్నాము. అలాగే మౌదన్లకి మరియు ఇమాంల గారు ఇమాంలకి ఐదు వేల రూపాయలు గత ప్రభుత్వం మూడు వేల రూపాయలు ఇచ్చేది. అలాంటిది మన జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత హాఫీ ఇమాంలకి పదివేల రూపాయలు, మౌజన్లకు ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగినది. అలాగే మన ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ముస్లిం సోదరులకందరికీ ఈ మౌజన్లకు ఇమాంలకు ఇరవై కోట్ల డెబ్బై నాలుగు లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందజేయడం జరిగినది. అలాగే మన కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఎన్ఆర్సీ, ఎన్ఆర్పి, ఎన్సిసి ఇవన్నీ అమలు చేస్తామని గట్టిగా చెప్తున్నది. అందువల్ల మన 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 రాష్ట్ర తెలుగుదేశం నాయకులు అని చెప్పి ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ మీట్లో ఏదేదో చెప్తున్నాడు అతడు, మన మేము వచ్చి అది చేసినాము ఇది చేసినాము. ఈ పద్నాలుగు సంవత్సరాల్లో కూడా ఎలాంటి ఆర్థిక సహాయము, ఎలాంటి ఇది లబ్ధి పొందలేదు ముస్లిం సోదరులు. అందువల్ల నేను ఏమంటున్నా అంటే ముస్లిం సోదరులకందరికీ మీ పత్రికా విలేకరుల ద్వారా మరియు ప్రింట్ మీడియా ద్వారా తెలియజేయడం ఏమనగా, అందరూ కలిసి ఈసారి బాగా ఆలోచించి ముస్లిం సోదరులంతా, ముస్లిం కుటుంబాలంతా కలిసి ఒక అంత కలిసికట్టుగా కలిసి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఫ్యాన్ గుర్తుకి ఇది చేసి రెండు ఓట్లు ఉంటాయి, ఎంపీ ఎమ్మెల్యే గారికి రెండు ఓట్లు వేస్తే తప్పకుండా జగనన్న ప్రభుత్వం వస్తుంది. మనకు ఆర్థికంగా బాగా సహాయం చేస్తాడు. అలాగే మన జగనన్న గారు ఆర్థికము ఆర్థిక ఆర్థిక సహాయం చేస్తాడు. అలాంటప్పుడు మనమంతా ఆలోచించి తప్పకుండా ఫ్యాన్ గుర్తుకి వేయాల. మరియు ఓవైసీ గారు కూడా మన భారతదేశంలోనే లోకసభలో ఒక ఎంపీ గారు ఉన్నారు, ముస్లిం ఎంపీ గారు. అతడు మన ముస్లిం కమ్యూనిటీ గురించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై జగన్, జై జై జగన్, జై.
मैं अपनी तरफ से पैगाम देना चाहता हूँ कि जो हमारे आंध्र प्रदेश के जो इलेक्शन अभी थोड़े ही दिन में होने वाले हैं, तो मैं हमारे कौम के लोगों को आगाह करना चाहता हूँ कि मौजूदा हालात के हिसाब से तो हमें तमाम मुसलमानों को ये पैगाम सुनना और इस पर अमल करना ज़रूरी है, ताकि मौजूदा हालात बीजेपी के तरफ होने की वजह से जो आज हमारे मुसलमान कौम को बहुत नुकसान हो रहा है। तो मैं आज इस प्रेस मीट से यही एक पैगाम दे रहा हूँ कि हमारे मुसलमानों की भलाई, बेहतरी और हमारे हक़ में इंसाफ होना है तो एक ही अब फिल वक्त एक ही ज़रिया है, तो वो वाई एस आर पार्टी को अपना वोट दें और वाई एस आर पार्टी हमारी भलाई कर सकती है, तो हमारे मुसलमानों की जो रिजर्वेशन का मामला यही हल कर सकते हैं। और इसलिए बेहतरी समझकर मैं यही पैगाम देता हूँ तमाम मुसलमान भाई कि अपनी बेहतरी के लिए, अपने नुकसान होने से बचने के लिए, अपने आइन आने वाले जो मौजूदा हालात की बेहतरी के लिए कि आप वाई एस आर पार्टी को अपना वोट दें।
అందరికీ నిన్నటి దినమున టీడీపీకి సంబంధించిన కొంతమంది మైనార్టీకి సంబంధించిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏం లేదు మైనార్టీలకి అని చెప్పి ఒక తప్పుడు ప్రచారాన్ని చేయడం జరిగింది. దానికి మేము మా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏం లబ్ధి పొందాము అనే ఒక విషయాన్ని మీ అందరికీ దృష్టికి తీసుకురావాలని మేము కోరుకుంటున్నాము. రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు సీఎం అయిన తర్వాత నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొని వచ్చి మన ముస్లిం మైనారిటీలకు ఎంతో లబ్ధి చేకూర్చారు. ఆ తర్వాత వచ్చిన గవర్నమెంట్ ఏవి కూడా మా ముస్లిం మైనారిటీలు ఎవరు పట్టించిన దాఖలాలు పోలేదు. దాని తర్వాత ఆ ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుంది. దా ఎందుకనగా మన డైరెక్ట్ బెనిఫిషరీ ద్వారా దాదాపుగా ముప్పై నాలుగు లక్షల మందికి డైరెక్ట్గా వాళ్ళ తల్లి అకౌంట్లోకి అమ్మ అమ్మఒడి కానీ విద్యా దీవెన కానీ వేయడం జరిగింది. అలాగే రెండు రెండు లక్షల మందికి నిరుద్యోగులకు మన మైనార్టీలో ఉన్న బడుగు వాళ్ళకి సొంత ఇంటి కలను నెరవేర్చడం జరిగింది. అలాగే మా పెద్దలు చెప్పినట్టుగా హజ్ యాత్రకు వెళ్ళడానికి ఇంతకుముందు మేము హజ్ దీనికి మేము ఎక్కడికైనా రావడానికి సిద్ధంగా ఉన్నాము. మేము మా గవర్నమెంట్లో ఏం ఏం చేశాము ముస్లిం మైనారిటీలు కానీ చర్చించడానికి మేము ఎక్కడికైనా సిద్ధంగా ఉన్నాము. మీరు ఏమైనా మీ చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా మంచి పనులు చేసిండే కనుక అది మీరు బయటికి చెప్పి మా ముస్లిం మైనారిటీకి ఏం చేశారని చెప్పి మీరు ఓట్లు అడగండి, మేము కాదనం. కానీ చేసిన వాస్తవాన్ని మేము అవాస్తవాన్ని చెప్ చెప్తే కనుక ఇక్కడ సహించేదానికి ఎవరు లేరు. మా ముస్లిం మైనారిటీలు అందరం కూడా మంచి చేసిన మా జగన్ ఈ అవకాశం పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు.
జై జగన్.
జై జగన్.